హాయ్ అండి, ఈరోజు స్పెషల్ methiparantha. ఇందుకోసం నేను 3 కట్టల మెంతికూరని బాగా సన్నగా తరిగానండి. దీనిని నీటిలో వేసుకొని 1కి 2 సార్లు పై పైన దేవుకుంటూ కడగాలి, ఇసుక మొత్తం పోతుంది. ఒక బౌల్లో 2 కప్పులు గోధుమ పిండి తీసుకొని కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, ఒక స్పూన్ పెరుగు వేసుకొని బాగా కలుపుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి చపాతీ పిండిలాగా కలిపి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. అరగంట అయిన తర్వాత ఒకసారి బాగా మెదుపుకొని చిన్న చిన్న ముద్దలు తీసుకొని చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలి. దీన్ని ఒకసారి ఒత్తుకున్న తర్వాత కొంచెం బటర్ రాసి సమోసా మోడల్లో మడత పెట్టుకొని మళ్ళీ పై పైన ఒత్తుకుంటూ మొత్తం చపాతీని సాదుకోవాలండి. ఇది మరీ గట్టిగా అణచేయకుండా పై పైన ఒత్తుకుంటూ చేసుకుంటూ ఉంటే చపాతీ చక్కగా మెదుగుతుందండి, బాగా వెడల్పుగా వస్తుంది. దీన్ని వేడి వేడి పెనం మీద వేసుకొని అటు ఇటు కాల్చుకోవడమే. రెండు పక్కల కాలిన తర్వాత ఒకవైపు బటర్ రాసుకొని మడత పెట్టేసుకోవడం అండి. దీనికి వేరే కర్రీకు అవసరం లేదండి, పెరుగుతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే కీమా కర్రీతో సర్వ్ చేశాను. ఇవి లంచ్కి డిన్నర్కి కాదు, టిఫిన్కి కూడా బాగుంటాయి.